Welcome to Namsari. ఈరోజు నేను కాకరకాయ fry చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మరి ఇలాగ చేయాలనుకుంటే మనము ఒక్క ఉల్లిపాయ వెల్లుల్లి ఉంటే చాలు, ఇంత బాగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా కూడా చాలా బాగుంది. నేనైతే అన్నంతోనే తినేసా. చూడండి, మధ్యలో మనకి గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీతోనే మనం అన్నం కలుపుకొని తిన్నామంటే చాలా చాలా బాగా ఉంటుంది. మరి ఇలాగ రావాలి, ఇలాగ చేయాలి అంటే మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి మనము కొద్దిగా జీలకర్ర వేసుకొని, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయను వేసుకున్న. మరి మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయని కూడా ఒక 2-3 నిమిషాలు ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకొని, అలాగే అందులోకి కొద్దిగా కరివేపాకు, ఫ్లేవర్ బాగుంటుంది కరివేపాకు వేస్తే కానీ. అలాగే ఒక పెద్ద వెల్లుల్లి కానీ పొట్టు తీసి వేసుకొని ఒక 5 నిమిషాలు ఇలాగ ఫ్రై చేసేసుకొని కొద్దిగా నువ్వులు వేసుకున్నా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మనం చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అన్నిటిని మనం అలాగే ఇందులోకి కారం కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నా, అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇందులోకి చూడండి కొద్దిగా బెల్లం వేసుకున్నామంటే టేస్ట్ అనేది అన్నంలోకి కలుపుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకొని, మనం కావాలనుకుంటే మీరు డీప్ ఫ్రై కావాలనుకుంటే ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. నేనైతే అలా కాకుండా కొద్దిగా ఆయిల్తోనే ఇలాగ నేను ఫ్రై చేస్తాను. మధ్యలో ఉండేటువంటి విత్తనాలన్నీ తీసేసుకున్నా, కావాలనుకుంటే విత్తనాలు కూడా వేసుకోవచ్చు. విత్తనాలన్నీ తీసేసి మనం ఇక్కడ లో ఫ్లేమ్లోనే మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేయడానికి దగ్గర దగ్గరగా ఒక 10-15 నిమిషాలు పడుతుంది. ఇక్కడ ఓపిక ఉండాలి. అలా కాకుండా మనం డైరెక్ట్గా చేసుకోవాలనుకుంటే ఒకేసారి ఆయిల్ ఎక్కువగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా నేను లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగా ఫ్రై చేశాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో కలర్ కూడా. మనకు కావాలనుకుంటే ఇంకా చిన్నగైనా కట్ చేసుకోవచ్చు, లేదా పెద్దగైనా కట్ చేసుకోవచ్చు. పెద్దగా కట్ చేసుకుంటే మనకి ఫ్రై అయ్యేది టైం పడుతుంది. ఇలాగ మొత్తం అంతా మనం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ వెల్లుల్లి కారం మొత్తం వేసేసుకొని సాల్ట్ వేసుకుంటున్నా. వేసుకొని ఈ ఉల్లిపాయ వెల్లుల్లి కారం మొత్తం రౌండ్కి మధ్యలో ఉంది చూసామా, అప్పుడు కాకరకాయ మధ్యలో అంతా పట్టేలాగా ఇలాగ మొత్తం అంతా లో ఫ్లేమ్లోనే మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ రౌండ్స్కి మధ్యలో మనం కావాలనుకుంటే చేత్తో అయినా మనం అప్లై చేసి మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగ వేసేసుకొని మనం ఒక 5-10 నిమిషాలు ఇలాగ ఫ్రై చేసుకున్నామంటే లో ఫ్లేమ్లో చూడండి ఇలాగ రెడీ అయిపోయింది. మనకి ఇదే గ్రేవీతోనే మనకి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. లేదంటే చపాతీలోకైనా లేక పప్పు సాంబార్లోకి సైడ్గా అయినా చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆ కరివేపాకు కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవడమే. చేసేసుకొని ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాం చూడండి. వేడివేడిగా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. సింపుల్గా మనకి ఉల్లిపాయ వెల్లుల్లి ఉంటే చాలు, మనం ఇలాగా రెడీ చేసుకోవచ్చు. ఇందులోకి ముఖ్యంగా కాస్త బెల్లం వేసినాం కాబట్టి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి బెల్లం వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఉత్తదే తినాలనుకుంటే కొద్దిగా ఉల్లిపాయ తీసుకొని మనం ఉత్తదైనా తినేసుకోవచ్చు. కారం కావాలనుకుంటే కాస్త ఒక 2 ఎండుమిర్చి తీసుకొని ఇలాగా తీసేసుకుంటే రెడీ అయిపోయినట్లే.